బకెట్ నీళ్ళతో స్నానం చేస్తే మంచిదా, షవర్ స్నానం చేస్తే మంచిదా? బకెట్ బాతు, షవర్ బాతు ప్లస్లేంటి, మైనస్లేంటి, పర్యావరణం ఆరోగ్యం దృష్ట్యా ఏది బెటర్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు పొదుపు మనుషులా, నీటిని పొదుపు చేయాలనుకునే మనుషులా? సైన్స్ ప్రకారం చూస్తే బకెట్ స్నానం వల్ల తక్కువ నీరు ఖర్చు అవుతుంది. సాధారణ బకెట్ ఇరవై లీటర్ సామర్థ్యం కలిగి ఉంటుంది కాబట్టి బకెట్ నీళ్ళతో స్నానం పూర్తి చేయవచ్చు. అదే షవర్ అయితే ఒక్క నిమిషం షవర్ కింద నిలబడితే పది పదిహేను లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. ఐదు నుంచి పది నిమిషాలు స్నానం చేస్తే వంద లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. కాబట్టి బకెట్ స్నానమే బెటర్. షవర్ బాత్ అనేది ప్రవహించే నది లాంటిది. ప్రవహించే నదిలో స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో దాదాపు అలాంటి ఫలితాలు షవర్ బాత్ తో కలుగుతాయి. షవర్ కింద స్నానం చేయడం వల్ల చర్మంపై ఉన్న మలినాలు, బ్యాక్టీరియా, జిడ్డు కొట్టుకుపోతాయి. బకెట్ స్నానంతో పోలిస్తే ఇది శుభ్రంగా ఉంటుంది. బకెట్ నీళ్లతో స్నానం చేస్తున్నప్పుడు మగ్గు వాడతాం. ఆ మగ్గు బకెట్లని సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే బ్యాక్టీరియా చేరుతుంది. అయితే ఎంత శుభ్రం చేసినా బకెట్ జిడ్డుగా తయారవుతుంది. బకెట్ బాత్ తో పోలిస్తే షవర్ స్నానం శుభ్రంగా ఉంటుంది. కాకపోతే ఇందాక చెప్పుకున్నట్టు నీటి వాడకం ఎక్కువ అవుతుంది. మానసిక ప్రశాంతత. షవర్ నుంచి వచ్చే నీటి దారలు శరీరానికి హైడ్రోథెరపీ లాగా పనిచేస్తాయి. షవర్ బాత్ వల్ల రక్త ప్రసరణ పెరుగుతుంది, తద్వారా ఒత్తిడి తగ్గుతుంది. జిమ్ నుంచి లేదా ఆఫీస్ నుంచి రాగానే షవర్ స్నానం చేస్తే మైండ్ రిఫ్రెష్ అవుతుంది. మానసిక ప్రశాంతత కావాలనుకునే వారికి షవర్ బాత్ మంచి మెడిసిన్ లా పనిచేస్తుంది. ఫైనల్ గా మీరు నీటిని ఆదా చేయాలనుకుంటే బకెట్ స్నానం బెటర్. శరీరాన్ని కొంచెం శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచుకోవాలన్నా, మైండ్ ని ప్రశాంతంగా ఉంచుకోవాలన్నా షవర్ బాత్ బెటర్. ఒకవేళ నీరు వేస్ట్ అవ్వకుండా షవర్ బాత్ చేయాలనుకుంటే కనుక ఫ్లో రిస్ట్రిక్టర్ లేదా వాటర్ ఎఫిషియెంట్ షవర్ హెడ్ ని వాడండి. దీనివల్ల మీకే కాదు పర్యావరణానికి కూడా మేలు కలుగుతుంది. మనం ఎంత వాటర్ ఫ్లో కావాలో దాన్ని బట్టి వీటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు ఏ బాత్ చేస్తారో, షవర్ బాతా, బకెట్ బాతా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా కంటెంట్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.